దాయకమే అందరూ కన్నుల కండువుగా ఎదురు చూసేటువంటి ఈ యొక్క మహాగాణి అమ్మవారి ఆలయంలో ఆనందమే ఆనందము సాగర విధానంలో మంత్రాలు మొదలైపోయినాయి మంత్రాలు చెగుతూనే ఉన్నారు మంత్రాలతో పాటు ఏడు జాతుల వాళ్ళు ఏడు జాతుల వాళ్ళు అందరూ వచ్చి అమ్మ చుట్టూ నిలబడి ఈ క్రియ చాలా విశేషమైనటువంటిది వీళ్ళందరూ అమ్మవారి చెవిలో స్వర్ణదకి ఈ మంత్రాలు చెప్పడం వల్ల అవాహన జరుగుతుంది అవాహన జరగడం చాలా విశేషం వేద మంత్రాలతో ఏ విధంగా అయితే ఆలయాల్లో గాజా మొదలు పెట్టాడు నిశ్శబ్దంగా ఉండాలి నిశ్శబ్దంగా ఉండాలి హలో హలో మైకులు ఆన్ చేయాలి మైకులు ఆన్ చేయాలి ఫోటో క్లిక్ కొట్టకూడదు ఎదురుకుండా కెమెరా పెట్టవద్దు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి అమ్మవారికి ఎదురుకుండా ఎవరు ఉండరాదు అమ్మవారి యొక్క దృష్టి ఎదుర్కొండా ఉన్నటువంటి మూల విగ్రహం పైకి కొడాలి అందరూ చూడగలగాలి చక్కటి ఈ అమ్మవారి భవిష్యత్తుని ఆనందంగా మనం అందరం చూద్దాం কাগটি নিশেনগা ওনারে গাজা গটারে গাজা গটারে গাজা লোক జా కొట్టు కొట్టు అంటే శివ శివంటే శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు ఆరేళ్ళు మూరేళ్ళు ఒక పిని కింద వేరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు

సకల సూత్రాల సామెటి గంగటి గంగ పెద్దటి పన్నెండు భగరతి గంగ తొమ్మిది హస్తాలంగా తేనెకుండలో ఉండే తేలేటి గంగ పాలకుండలో ఉండేటి పాతాల గంగ సొప్పబెన్లలో ఉండే పల గంగ గంగ నులింది గడి ఆగలేము శివునికి శివ పూజనేడు పరమేశ్వరి చావలేదు మా తల్లి పార్వదేవి పగల పార్వతి పికల మాండధరి జడల జాలాదిగంగా రోమ రోమాన శంకరమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరక్షలు మూకన్నభూత చంద్రం దాసుకొని నష్ట నక్షత్ర కన్నా దాచు పద్నాలుగో స్థానం ధరించిన మాంకా మతం పల్లి విధి మంగనాల సకం విధి భూమి కన్నా ముందు పుట్టిన బుధుర దినాలు లోకాల కన్నా ముందు పుట్టిన వేమ్ల వాడ సుఖం పాట ఇది నేర్పినా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మా మెటల మంగళసూత్రం జయించిన గోల్కొండ విజయ్ కుమార్ కిన్నర జయించిన ఆనంది శివు సత్యనారాయణ నా సాటిగా నా లా పలక దర్శన ఎరకల దేవిచ్చిన బుట్టినా నా బుల్ల కోసం దరి కరవిచ్చిన కైలాసవతి పంబల పం బాల జోడు బయలవాన్ని బ్యాదల కట్టనా శాఖల సదృశ బండానా బ్యాగరింటిది లదిగంపన వడ్లవాన్ని బర్షణ కమ్మరింటిది కొలిమినే బొంగరాన్న సరసమైన వాటాన్న బాలు బొంగరాన్న బొంగరం దాన్ని వడ్గంటన మాదిగింటి గూటానా పెద్దల నాటి పెద్దమ్మనంటే దండమారమ్మనంటే పల్లమనంటే ఏడుగులమనంటే ఆ లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాల మనంటి ఆ నెల కక్క రూపంబు నల్లబోషనంటి గడల మనంటి సూదులమ్మనంటి కనకాల కట్ట వేసినంటి నా చిన్ని తమ్ముడు పీనుగుల మొలన క్షరము ఎడుగు రక జల్లము ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకొని నా పేద గ్రామానికి ఏమి విచారు అమ్మా జగన్మాత ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ అయితే తలుచుకున్నావు తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ కులాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ ప్రాంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి చదువుతావని ఆశిస్తున్నాం ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి శాఖలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మ నీ సంతోషాన్ని తెలియజేయ తల్లి నా ప్రజలందరూ నా నా బాల బాలబాలికలందన్నా సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్ళతో సాగలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న రవాలకు సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రవాలకు నేను చెప్తూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరోత్సిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షలకు ఒకరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొరత గిడ్డలు ఎందుకు తల్లి బాధిస్తావు ఆ విధంగా గాధించకుండా నువ్వు చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న చిన్నపిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలబడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటి కా నాకు బండిగిరంత కాకున్నా కానీ గోరు కానీ నాకు మాత్రం ఇయర్ అవ్వాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందం అంతా కూడా నాకు నాకు చింత అవ్వాలక్క అమ్మా ఎంత చుక్కలొచ్చినా గాని మీరు అరగించినా గాని నా కడుపులో పెట్టుకుని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బండగిరింతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమన్నమంతే గదరా బాలక నాకు రక్తం చూపించమనిగా నాలు కాల పెద్ద జీవం కాకున్నాగా చిన్నది మాత్రమైనా చూపించలే రాను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదా బాలక అమ్మా నీ ప్రసాదంగా ఆరగిస్తారే తక్కువ అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదటి ఒక మాట చెక్కా తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియజేయరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నాను నేను నా బాల బాలికలందరినీ కానీ మీ అందరినీ కూడా నేను నా కడపలు పెట్టి కాపాడకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా కానీ నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంట మీరు మీరు మాత్రం రక్తం కొంచెం చేస్తారు అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎన్నో వేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే ఈ ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువైపోయినాయి అగ్ని కురిమాసాధాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులను చంకేయడం ఇది ఎంతవరకు సగువైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం మా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం దీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలక నేను మాత్రం దానికి అడ్డురాను బాలక నా చెప్పింది అయినా కానీ తప్పనిసరిగా పాటించాలి నేను కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం మీద సక్రమంగా పూజలు జరిపించను కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగా నేను అందుకుంటున్నాను కానీ మీరేడేరు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతున్నారో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నింది లేదు తల్లి ఏనాటికి జరగను కదా నీ ఆశీర్వాద బలమే లేకపోతే ఎంతటి వాడ పూజలు పునస్కారాలు నీకు చది ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చే వారే కాదు నా అలంకరణ చేసే వాళ్ళు గాని నా ముందుండే వాళ్ళే గాని నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదే విధంగా గ్రామ గద్దలు నగర గద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా భక్త జన సంతోషాన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయ తల్లి సంతోషంగా ఆనందంగా అందుకు ఏదికొక్కసారేగా అందం బాల బాలికలు సంతోషంగా నాకు పూజలు అందించా నాకు వారి అందరు నేను వెంటుండే కాపాడే భారం నాది అరే కాలు కొలినట్టే నాముని నాది తప్పకుండా నా గ్రామ ప్రజలందరే గారు నన్ను కొలిచేవారు నా కొల్లారే నా కదలందరూ కూడా సమానంగా చూసుకునే భారం తప్పకుండా ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడ నిలబడతా నేను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా దొరతాయి కాడి కొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి విద్దరంగా రా ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి నాకు పసుపు కుంకులమూత నన్ను ఆనందపరచండి నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహంకాళి నినే అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగుడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం కట్టి ఒక చెంగుడు శాఖకు వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నా తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ అకాల మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెక్కుతల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపేపోతే నేను మాత్రం ఊరుకోను బాల కొల్లారి కొల్లారే కాదు గ్రామం మొత్తం చంచారం చేయడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను మహామారి గలూ నీ యొక్క తాండవం చూపించద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్నీ బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రేట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడుతాను తల్లి జోలమా